So hey, welcome back to Ayodhya. So మనం మొత్తానికైతే ayodhya వచ్చేసినాము. సో చూసుకోవచ్చుగా వెనకాల రైల్వే స్టేషన్, ఇది అదే ayodhya రైల్వే స్టేషన్. సో మీకు ఇప్పుడు నేను వచ్చేసి నాకు టైము 9 o'clock అయింది ayodhya వచ్చేసరికి. సో వారణాసిలో మధ్యాహ్నం 2 o'clock ఎక్కాను. సో ఇప్పుడు నైట్ రూమ్ తీసుకుని రేపు పొద్దున్న నీకు మొత్తం చూపిస్తాను టూర్ మొత్తం, ayodhya మొత్తం. సో
ప్రజెంట్ నేను అది వచ్చేసి ayodhya రైల్వే స్టేషన్లో ఉన్నాను. సో కాశీ నుంచి ఇప్పుడు వచ్చాను. ayodhya రైల్వే స్టేషన్లో చూసుకోండి ఎంతమంది ఉన్నారు అసలు. సో ఇది వచ్చేసి పైన ఫ్లోర్, కింద కూడా ఇంకా చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ పైన ఎంతమంది ఉన్నారు అసలు, నేను షాక్ అయిపోయాను.
సో గైస్, ఇప్పుడైతే మనం ayodhyaలో ఉన్నాము కదా. సో ఇప్పుడైతే రూమ్ అయితే తీసుకున్నాము. సో చూసుకోండి, డబుల్ బెర్త్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి వెనకాల బాత్రూమ్ ఉంది. సో డబుల్ బెర్త్ మొత్తం నాకు ఇప్పుడు 9 o'clock అయింది నేను రూమ్ తీసుకునేటప్పుడు. సో రేపు మధ్యాహ్నం 2 o'clock checkout చేయాలంట. సో నాకు మొత్తం 1000 రూపీస్ పడింది. సో పర్లేదు, ఏదో ఒకటి మనం ఉండడానికి, స్టే చేయడానికి 1000 రూపాయలు అయితే ఏముంది, ఎంత అయితే ఏముంది. సో రేపు మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోయేటప్పుడు మీకు మొత్తం అయితే చూపిస్తాను. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. So thanks for the watching guys. So hey guys, జై శ్రీరామ్ అందరికీ. సో మనం ఇప్పుడైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయినాం, రోడ్ నుంచి చెక్అవుట్ అయిపోయి. సో చాలా మంది వచ్చారు, చూసుకోవచ్చు. సో చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. నేను వచ్చేసి ఇప్పుడు 9 o'clock అయితే బయలుదేరాను. సో దర్శనానికి వచ్చేసి సో మనకి ఎంత టైం అనేది మీకైతే చూపిస్తాను. సో జై శ్రీరామ్ అందరికీ మరొకసారి. సో ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్కళ్ళు. సో మీకు మొత్తం చూపిస్తాను గాయస్. చూసుకోండి ఎంతమంది వచ్చారు అసలు. ఇదిగోండి ఇక్కడ సైడ్ అటు సైడ్. సో అట్లా రావాలి, అక్కడ సైడ్ నుంచి అట్లా వచ్చి ఇట్లా వెళ్ళాలి. సో ఈ నుంచి ఇంకెంత దూరం ఉన్నదో కూడా తెలియదు. అట్లా ఈ నుంచి నేను 2 కిలోమీటర్స్ నడిచాను. ఆ నుంచి మధ్యలో నుంచి దుంకేసి ఇక్కడ సైడ్ వచ్చాను.
పక్కన శ్రీ హనుమాన్ గారి మందిర్ ఉంది. సో అక్కడ హనుమాన్ టెంపుల్కి చాలా మంది వెళ్తున్నారు. సో మనం కూడా రాముడి దర్శనం అయిపోయాక అక్కడ కూడా మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. సో చాలా మంది ఉన్నారు చూసు. ఇప్పుడు వచ్చేసి మనము గుడి ఎంట్రీలో ఉన్నాము. సో ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఎంతమంది ఉన్నారు, గేట్లలో కూడా పట్టట్లేదు మనుషులు వచ్చేసి. సో చాలా మంది వచ్చారు. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం గైస్. సో అక్కడ బ్యాగ్ చెకింగ్స్ జరుగుతున్నాయి. మన బ్యాగ్ అక్కడ ఇచ్చేసి మనమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఎంతమంది
జై శ్రీరామ్ అందరికి. మనం వచ్చేసినాము జై శ్రీరామ్ జన్మభూమి మందిర్ దగ్గరికి. సో చూసుకోవచ్చు, కనపడుతుంది కదా వెనకాల ఇదే వచ్చేసి. సో మీకు ఇప్పుడు లోపలికి వెళ్ళి కూడా జై శ్రీరామ్ మొత్తం చూపిస్తాను. సో లోపలికి వెళ్ళి కూడా చాలా మంది ఉన్నారు అసలు. చూసుకోండి, అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కామెంట్ జై శ్రీరామ్,
టెంపుల్ ఇంకా వచ్చేసి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో ఇంకా కడతా ఉన్నారు. సో మనం పక్క నుంచి వెళ్తున్నారు లైన్. సో మనం అక్కైతే ఆ లైన్లో నుంచి అయితే వెళ్ళి లోపలికి వెళ్ళాలి టెంపుల్ లోపలికి. సో చూద్దాం లోపల.
జై శ్రీరామ్.
సో మాకైతే మొబైల్స్ అయితే అలౌడ్ చేస్తారు లోపలికి. సో కొంతమందికి అయితే కొన్ని కొన్ని రోజులు అలౌడ్ చేయలేదు. సో మాకు ఈరోజైతే మొబైల్స్ అలౌడ్ చేస్తారు, బట్ రికార్డింగ్ చేయొద్దన్నారు. కానీ ఇక్కడ అందరు రికార్డింగ్ చేస్తున్నారు. సో శ్రీ రామన్ వచ్చేసి ఇప్పుడే దర్శనం అయిపోయింది గాయస్. సో లోపల వీడియో తీయనీయలేదు. సో ఇక్కడ బయట వచ్చేసి బయట ఏవో ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది, ఇంకా చాలా పని ఉంది కన్స్ట్రక్షన్స్ వచ్చేసి. సో
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది గాయ్స్. సో ఇప్పుడు రామ్ మందిర్ దర్శనం అయిపోయింది. సో జై శ్రీరామ్ అందరికి మరొకసారి. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు హనుమాన్ మందిర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం. సో చూపిస్తాను, ఇంకా చాలా మంది వస్తున్నారు అసలు. నేను ఎంతమంది దీనికంటే ఎక్కువ ఉంటారు అనుకున్నా, నాకు తొందరగా అయిపోయింది దర్శనం, 2 అవర్స్లో అయిపోయింది. సో కొంతమందికి అయితే 5-6 గంటలు కూడా పడుతుంది. సో నేను 9 o'clock వచ్చినా కదా చాలా మంది ఉంటారేమో అనుకున్నా. ప్రస్తుతం నా అదృష్టం ఎక్కువ మంది ఏం లేరు, తొందరగా అయిపోయింది దర్శనం వచ్చేసి. సో హనుమాన్ మందిర్కి అయితే వెళ్ళిపోదాం గాయ్స్. సో గైస్ మనము హనుమాన్ మందిర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కదా. సో కాకపోతే చాలా క్రౌడ్ ఉంది, సో చాలా పెద్ద లైన్ ఉంది. సో అందుకు అందులో అయితే క్యాన్సిల్ చేసుకున్నాను. సో నెక్స్ట్ సారి వచ్చినప్పుడు కంపల్సరీగా వెళ్తాను. సో ఇప్పుడైతే నేను ayodhya dham జంక్షన్లో ఉన్నాను. సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను మొత్తానికి. సో ఇక్కడ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళి ప్రయాగ్రాజ్ నుంచి సికింద్రాబాద్ ట్రైన్ ఎక్కుతాను. ఎందుకంటే ఈ రోజు ట్రైన్ వెళ్ళిపోయింది సికింద్రాబాద్ 11 o'clock ఉండే, నాకు వచ్చేసి టైం ఇప్పుడు 1 o'clock అవుతుంది. సో అందుకని ప్రయాగ్రాజ్ నుంచి ఆ నుంచి అటు సికింద్రాబాద్ వెళ్ళి సో ఇంటికి వెళ్ళిపోతా. So thanks for the watching guys. Please ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. బాయ్ గాయ్స్. చూసుకోండి ayodhya dham జంక్షన్ ఎంత మంచిగా చేశారో. సో ayodhya ram mandir స్టార్ట్ అయిన నుంచి సో చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్ద కన్స్ట్రక్షన్ చేశారు. సో చాలా మంది కూడా వస్తున్నారు.
ayodhya వెళ్ళినప్పుడు సో నైట్ స్టే చేయడానికి అయితే ఇబ్బంది ఏం పడద్దు. సో ఎందుకంటే మనకు రైల్వే స్టేషన్లో కూడా మనకు డార్మెంటరీ బెడ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో అవర్స్ని బట్టి రేట్ ఉంటుంది. సో 12 అవర్స్కి వచ్చేసి 700 రూపీస్ ఉంటుంది. సో 24 అవర్స్ కూడా ఉంటుంది, 3 డేస్ వరకు కూడా ఉంటుంది లాస్ట్. సో మీరు అయితే వెళ్ళినప్పుడు ఎక్కడ నైట్ స్టే చేయాలని ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. సో మనకు రైల్వే స్టేషన్లో టికెట్ కౌంటర్ దగ్గర మనకైతే డార్మెంటరీ బెడ్స్ టికెట్స్ అయితే ఇస్తారు. మనం ఎన్ని అవర్స్ ఉండాలనేది సో దాన్ని బట్టి అయితే మనకు రేట్ ఉంటుంది. So thanks for watching guys, bye.